అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే హ్యాండ్కు థ్రెడ్ పైపింగ్ అయితే ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము ఈ విధంగా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలండి. మనం పైపింగ్ వేసే క్లాత్ను ఈ విధంగా హ్యాండ్ కాబట్టి స్ట్రైట్గా అయితే కటింగ్ చేస్తున్నానండి. వన్ ఇంచు కన్నా కొద్దిగా ఎగస్ట్ ఉండే విధంగా చూసుకోండి. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. మనకు హ్యాండ్కి సరిపోయే విధంగా కటింగ్ చేసుకొని ఈ విధంగా ఒకవైపు మనకు మనము ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి ఈ విధంగా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ మొత్తం స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లాత్ మొత్తాన్ని కింది వరకు స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్కు ఫస్టే లైనింగ్ అయితే అటాచ్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా తర్వాతకు వచ్చేసి మనము హ్యాండ్ లూజ్ దగ్గర ఈ పైపింగ్ క్లాత్ని పెట్టుకొని ఒక పాదం ఖర్చుతో అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఒకటే లెవెల్లో స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా వచ్చిన క్లాత్ని అయితే కటింగ్ చేసేస్తున్నా చూడండి. ఈ విధంగా కటింగ్ చేసుకొని ఇప్పుడు మనము థ్రెడ్ అయితే తీసుకోవాలండి. ఈ థ్రెడ్ అయితే చూడండి, మనం ఈ ఖర్చు ఉంది కదా, మనం ఇందాక స్టిచ్ చేసిన ఖర్చును ఇలా కిందికి పట్టుకోవాలండి. కిందికి పట్టుకొని ఆ ఖర్చు పైన ఈ థ్రెడ్ను పెట్టేసి ఈ క్లాత్ను ఇలా ఫోల్డింగ్ చేయాలో చూడండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇంకా అదే విధంగా మనం ఖర్చుకి కిందికి ఫోల్డింగ్ చేసేసి ఇంకా ఖర్చు పైనే థ్రెడ్ పెట్టుకొని ఈ క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మీరు కొత్తగా ట్రై చేస్తుంటే ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, చాలా నీట్గా అయితే వస్తుందండి. చూశారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఆ తర్వాత ఈ ఖర్చు లే ఈ క్లాత్ లేయకోకుండా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you.